హాయ్ అండి అందరికీ, welcome to my channel Vijaya Rangoli. Thanks అండి, అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు వ్లాగ్ కూడా. ఇంకా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ అయితే ఇవ్వండి, మీరు లైక్ చేస్తే కొంచెం ముందుకు వెళ్తుంది వీడియో. సో సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా పిల్లలైతే లేవలేదు, నేను లేచాను. మమ్మీ ఏం చేస్తుందో చూద్దామని వచ్చాను. మమ్మీ ఇక్కడ మిన్నయ్య కోసం పప్పు అయితే వేసింది అనుకుంటా. ఇంకా బెండకాయ టొమాటో ఫ్రై చేస్తుంది. ఇంకా ఇక్కడికి ఎందుకు వెళ్ళింది అంటే పప్పులో చుక్క కూర వేస్తాను అని చెప్పింది మిన్నయ్య కోసము. కొన్ని గింజలు వేసిందంట, అవి మంచిగా వస్తాయా రావా అని చూద్దాము ఫస్ట్ అని. అవి మంచిగానే వచ్చినాయంట, నెక్స్ట్ వేస్తా అని చెప్పింది. ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇంటి దగ్గర కొంచెం ఫ్రీ స్పేస్ ఉంటుంది కదా, అయితే ఇట్లాంటి చిన్న చిన్నగా కూరగాయలు ఆకుకూరలు కానీ పెట్టుకోవచ్చు. అదొక అడ్వాంటేజ్ ఊర్లలో ఉంటే. పొలాల దగ్గర అయితే పెట్టొచ్చు, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే అక్కడ ఎక్కువ పెడితే తోట లాగా పెట్టాల్సి వస్తుంది, అప్పుడు మార్కెట్కి తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇవైతే ఎప్పటి ఇంటి దగ్గరే ఉంటే ఎప్పటికప్పుడు మనకు కావాల్సినప్పుడు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు కదా. ఇంటి దగ్గర అయితే మమ్మీ కొన్ని కూరగాయల చెట్లు అయితే పెట్టింది. అవి మీకు నెక్స్ట్ మంచి వీడియో చేసి చూపిస్తాను ఏమేమి చెట్లు ఉన్నాయి అని. ఇంకా ఇక్కడ ఇక్కడ కూడా ఒక చెట్టు ఉందంట, సో అక్కడ తెంపుతుంది మమ్మీ. అయితే ఇంటి దగ్గర ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవచ్చు, ఎప్పటికప్పుడు వాటర్ పోసుకోవచ్చు. ఎంతో ప్లేస్ అవసరం ఉండదు కదా ఇంటి దగ్గర ఉంటే. అదే పొలం దగ్గర అయితే డైలీ వెళ్ళి తీసుకొని రావాలి. ఇంటి దగ్గర అయితే ఎప్పటికప్పుడు అవసరం వచ్చినప్పుడల్లా ఏది కావాలంటే అది తీసి చేసుకోవచ్చు కూరగాయలు. మమ్మీ అయితే పెట్టింది, మరి చూద్దాం నెక్స్ట్ ఏమేమి కూరగాయలు పెట్టిందో చూద్దాము. అందరి ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ అయితే ఉంటుంది కదా. నా సజెషన్ ఏంటంటే చిన్న చిన్న కూరగాయలు ఏమైనా సరే పెట్టుకోండి, ఎందుకంటే organic ఉంటాయి కదా. అందుకని ఇంటి దగ్గరే పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. బయట మనం మార్కెట్ నుంచి తెచ్చుకునే కూరగాయల కంటే మన కూరగాయలు మనం పెంచుకుంటేనే మనకు కొంచెం మంచిది. ఇంకా పిల్లలైతే లేచేసారు మార్నింగ్. ఇంకా చిన్నమ్మ అయితే ఇంతకుముందు ఒక టూ టైమ్స్ కింద పడింది, అందుకోసమని తను లేవగానే కిందికి దింపేస్తామన్నమాట, మళ్ళీ కింద పడుతుందేమో అని. ప్రతి ఒక్కరింటి దగ్గర ఏదో ఒక చెట్టు అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. అది పూల చెట్లే కానీ ఏవైనా కొన్ని చెట్లు అయితే పెంచుతారు కదా, వాటితో పాటు ఇట్లా కూరగాయల చెట్లు కూడా పెంచుకోండి, అవి చాలా యూజ్ అవుతుంది. ఇంకొక విషయం అండి, మీలో ఎంతమందికి బెండకాయ చట్నీ అంటే ఇష్టం? నాకైతే బెండకాయ చట్నీ అంటే ఇష్టం అండి. ఎందుకంటే అప్పుడు ఫ్రైనే చేసుకుంటాం కదా, ఎప్పుడో ఒకసారి ఇలా బెండకాయ టొమాటో ఇట్లా పచ్చికాయలు వేసి చట్నీ చేసుకోండి, ఇది కూడా టేస్ట్ సూపర్ ఉంటుంది.
ఈ బెండకాయ పచ్చడిలోకి కొంచెం పల్లీలు కానీ నువ్వులు కానీ వేయించి చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా నాన్న పొలంకి అయితే వెళ్ళేసి వచ్చిండు, మళ్ళీ వాటర్ పెట్టి రావాలి కదా మార్నింగ్. సో పొలంకి అయితే పోయి వచ్చిండు. చిన్న ఆమెను తీసుకొని కొంతసేపు ఆడుకుంటాడు అనమాట. తనతో టైం స్పెండ్ చేస్తాడు. వచ్చి రాగానే బాగా అల్లరి చేస్తుంది. ఇప్పుడిప్పుడే తాత తాత అని స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇంకా చిన్నామె కోసం ఇంటి దగ్గరికి ఇడ్లీ వస్తే తీసుకుంది. తను తినేది తక్కువ, ఆడేది ఎక్కువ ఉంటుంది. మొత్తం కిందే పోసుకుంటుంది. అయినా సరే తను నేర్చుకోవాలి కదా, ఇంకా అందుకని కొంచెం పర్లేదు, కొంచెం ఆమెగా ఆమెగా తినడానికి ట్రై చేస్తుంది. కానీ మొత్తం కిందే చల్లుకుంటుంది. ఇంకా ఇదండి, మిన్నయ్య అయితే ఇడ్లీ తిన్నాడు, తిని ఇంకా తను ఆడుకుంటున్నాడు. పిల్లలతో ఉంటే అసలు టైమే తెలియదు కదండి. దాంతోపాటు ఇంకొంచెం ఓపిక సహనం కూడా ఎక్కువే ఉండాలి. ఇంకా ఇదండి మార్నింగ్ నుంచి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వరకు జరిగిన విశేషాలు. నేను చెప్పాలనుకున్న చిన్న విషయము, ఇంటి దగ్గరే ప్రతి ఒక్కరూ ఏదో ఒక చెట్లు పెడతారు కదా, వాటితో పాటు కూరగాయలు కూడా పెట్టండి. వాటి వల్ల ఎంతో కొంత యూజ్ అవుతుంది. ఇంకా thank you so much అండి. ఈ వీడియో ఫుల్గా వాచ్ చేస్తే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.